అందరికీ నమస్కారం. నా పేరు శేఖర్, మీరు చూస్తున్నారు SRIMAN agritech channel. ఈరోజు వీడియో వచ్చేసి మక్క ఏదైతే ఇప్పుడు మీరు వెనకాల చూస్తున్నారో మేజ్, ఇది ఇప్పటికీ నాటుకొని ఎగ్జాక్ట్గా 50 రోజులైతే అవుతుంది. దీనికి చిన్న ఎప్పుడు మొక్క పెట్టిన 20 నుంచి 25 రోజుల నుండే మనకు దీన్ని పురుగు అనేది ఆశించడం జరుగుతుందండి. అప్పుడు అలా పురుగు ఆశించినప్పుడు రైతులు అనవసరమైన మార్కెట్లో దొరికేటువంటి అన్ని రకాల ప్రొడక్ట్స్ ఏవైతే ఇన్సెక్టిసైడ్ పురుగు మందులు ఉంటాయో కంప్లీట్గా అన్ని రకాల మందులు స్ప్రే చేస్తూ ఉంటారు. అది తప్పండి. కేవలం 1 టైం లేదా 2 టైం మాత్రమే ఈ యొక్క పురుగు మందులని పిచికారీ చేసుకోవాలి. దాని తర్వాత కొన్ని మార్కెట్లో దొరికేటువంటి గునికలు ఏవైతే ఉంటాయో అవి వేసుకున్నట్టయితే పురుగు పూర్తిగా చనిపోవడం జరుగుతుంది. ఇలా మనము పెస్టిసైడ్ని, ఇన్సెక్టిసైడ్ ఏదైతే పురుగు మందులు ఉంటాయో ఆ పురుగు మందులని స్ప్రే చేసినప్పుడు కేవలం ఒక 10 రోజులు లేదంటే అంతకుమించి ఇంకొక 5 రోజులు, మొత్తం 15 రోజుల వరకు మాత్రమే ఆ పురుగు చనిపోవడం జరుగుతుంది. దాని తర్వాత మళ్ళీ పురుగు రావడం సేమ్ టైం అట్లానే కట్ చేయడము, అలాగే పీకలు రాకుండా అలాగే ఉండిపోవడం అనేది కంపల్సరీ జరుగుతుందండి. కాబట్టి రైతులు ఇలాంటి మిస్టేక్స్ అనేది మేజ్లో చేయొద్దండి. సరే, పురుగు మందు కొడితే కంట్రోల్ అవుతుంది ఒక 1 టైం లేదా 2 టైం, అంతకుమించి ఎక్కువగా దీనికి స్ప్రేయింగ్ లైన్ కొట్టద్దు. మార్కెట్లో దొరికేటువంటి 10G గుణకాలు కానీ, దాని తర్వాత FMC ఫటేరా ఇలాంటి కొన్ని మందులని వేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఎందుకంటే ఈ వెనకాల మీరు చూసేటువంటి మేజ్లో నేను కూడా అదే మిస్టేక్ చేసిన. ఎప్పటికీ పురుగు వస్తుందని మార్చి మార్చి నా షాప్లో ఉన్నటువంటి అన్ని రకాల మందులు కొట్టేసిన. కేవలం అది 15 నుంచి 20 రోజులు, అంటే 10 డేస్, అంతకు మించి ఎక్కువగా పనిచేయడం లేదు. అప్పుడు నాకు తెలిసింది ఏంటంటే ఇలా కాదు, దీంట్లో గుణికలు వేసుకున్నట్టయితే పూర్తి నివారణ చేయొచ్చు అని నేను FMC company వాళ్ళది ఫటేరా అనేది ఒక ఎకరానికంటికి ఒకటి బ్యాగు లేదా హాఫ్, ఒకటి హాఫ్ ఇట్లా వేసుకున్నట్టయితే నాకు మంచి రిజల్ట్ అనేది వచ్చింది. ఇప్పుడు పూర్తిగా పురుగు కూడా చనిపోవడం జరిగింది. మీకు కనిపిస్తుందో లేదో, పురుగు కూడా మొత్తం ఇట్లా జల్లెడ జల్లెడ చేసింది ఇంతకుముందు. ఇప్పుడు చూసినట్టయితే మనకు ఎగ్జాక్ట్గా కొత్త పిలకలు అనేది అయితే మొదలవడం జరిగినాయి. కాబట్టి దాని యొక్క FMC ఫటేరా దాని యొక్క ధర కనుక మనం చూసుకున్నట్టయితే మార్కెట్లో 600 రూపాయలు అయితే ఈ యొక్క FMC ఫటేరా అనేది అయితే దొరుకుతుంది. ముఖ్యంగా ఆ యొక్క ఫటేరాలో ఉండేటువంటి టెక్నికల్ నేమ్ కనుక మనం చూసినట్టయితే క్లోరాంత్రానిలిప్రోల్ 0.4% ఉండడం జరుగుతుంది. ఇవి గుణికాల రూపం ఉంటుంది. ఈ యొక్క చిన్న చిన్న స్ఫటికాలని మనము ఈ యొక్క మొగి ఏదైతే ఈ యొక్క వచ్చేటువంటి పిలకలు ఉంటాయో ఆ పిలకల్లో 2 లేదా 3 గుణికలు వేసుకున్నట్టయితే మనకు అందులోనే పురుగు దాన్ని తినడం ద్వారా అప్పుడు ఆ పురుగు అనేది పూర్తిగా నివారణ కావడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఎవరైనా స్ప్రేయింగ్లు ఎక్కువగా స్ప్రే చేసుకోకండి. ఎందుకంటే స్ప్రేయింగ్లు అనేది ఎక్కువగా చేసుకున్నప్పుడు రైతుకు ఎక్కువ మొత్తంలో నష్టం అనేది రావడం జరుగుతుంది. దాని ద్వారా పెట్టుబడి ఎక్కువగా అయ్యి రైతు పూర్తిగా నష్టాల్లోకి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి మిస్టేక్స్ అయితే చేయొద్దు రైతు సోదరులు ఎవరైనా కానీ. దానికి మించి 10G అంటే గుటకల మందు అంటారు, లేతలని ఉంటుంది, వివిధ రకాల పేర్లతోనైతే పిలుస్తారు కదా. అలాంటివి చిన్న టైంలోనే నేను కొంచెం హైట్ అయిన తర్వాత వేసినా కానీ రైతులు ఎవరైనా కానీ ఒక 30 రోజులు, 20, 30 రోజులు ఎగ్జాక్ట్ నెల రోజుల తర్వాత ఆ యొక్క 10G గుణికలు కానీ, FMC ఫటేరా గుణికలు కానీ ఇలాంటివి వేసుకున్నట్టయితే ఏమవుతుందంటే పురుగు అక్కడ చనిపోయి దాన్ని అభివృద్ధి చెందకుండా చేస్తుంది. కాబట్టి రైతులు ఎవరైనా ఇలాంటి మిస్టేక్స్ అయితే చేయొద్దు. ఇలాంటి ఫటేరా కానీ 10G గుణికలు కానీ ఇవే వేసుకోవాలి. ఇవి వేసుకున్నట్టయితే పురుగు అయితే పూర్తిగా చనిపోతుంది. ఇప్పుడు నేను ఈ యొక్క ఫటేరా వేసిన తర్వాత దాని రిజల్ట్ అనేది ఎలా ఉందో చూపిస్తాను, ఒకసారి మీరైతే చూడొచ్చు.
ఇంతకుముందు పురుగు ఇలా మొత్తం మనకు ఖరాబ్ చేసేదండి. దాని తర్వాత గుణికలు వేసిన తర్వాత మనకు ఇలా మంచి కొత్త పిలకలు వస్తున్నాయి. మీరు చూడొచ్చు,
చాలా మొత్తంలో ఇట్లనే అవుతుంది. ఇక మీరు చూడొచ్చు, పిలకలు, కొత్త పిలకలు తయారు కావడం జరుగుతుంది. పురుగు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి డ్యామేజెస్ అవుతాయి. కాబట్టి ఇందులో వచ్చేది మనకు మేజర్గా ఈ యొక్క పురుగే కాబట్టి ఈ పురుగుని మనం కంట్రోల్ చేసుకున్నట్టయితే సరిపోతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, పురుగు కూడా ఇక్కడ మనం చనిపోయింది. కాబట్టి రైతులు ఈ యొక్క ఫటేరనే వేసుకోవాలి, లేదంటే 10G గుణకలు కానీ వేసుకోవాలి. 10G గుణకలు పెద్దగా అయినాక వేయద్దండి. ఎందుకంటే ఏదన్నా ఆవులు కానీ పశువులు కానీ తిన్నప్పుడు అందులోనే ఉండిపోతుంది కానీ మందు. కాబట్టి ఈ 10G పెద్దగా అయిన తర్వాత వేసుకోవద్దండి. చిన్న ఉన్నప్పుడే మనము ఈ యొక్క 10G గుణకలు అనేది వేసుకోవాలి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో అగ్రికల్చర్ విషయాలు తెలుసుకోవడానికి నా ఛానల్ని డైలీ ఫాలో అయితే అవ్వండి.